ఒక్క నిమిషం మాడుతున్నా ప్లీజ్ మీ మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు యువగలం పాదయాత్రలో ఇంటర్ విద్యార్థుల్ని ఆనాడు నేను జరిగింది కలిసినప్పుడు వాళ్ళు పదే పదే మా తల్లిదండ్రులు మమ్మల్ని ప్రైవేట్ కాలేజీలకి పంపించలేకపోతున్నారు అందుకే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మేము చేరుతున్నాము మాకు కూడా ప్రైవేట్ రంగానికి ధీటుగా మాకు కరికులం కానివ్వండి టెస్టులు కానివ్వండి అన్ని మెరుగుపరచండి అని ఆనాడు నేను కోరుతం జరిగింది దాంట్లో భాగంగా మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే జూనియర్ కళాశాలలో ఉచితంగా టెక్స్ట్ బుక్స్ మనం అందజేస్తాం జరిగింది ఇప్పుడు ప్రధానంగా మధ్యాహ్న భోజనం కూడా మన పిల్లలకి మన ప్రభుత్వం అందజేస్తాం జరుగుతుంది నాలెడ్జ్ ఎకానమీలో హెచ్ఆర్టీ మినిస్ట్రీ అనేది చాలా కీలకమైన పాత్ర వహిస్తుంది ఆ అవకాశం నాకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంత్రిగా నాకు ఇచ్చారు ఒక బాధ్యతగా మేము వ్యవహరిస్తున్నాం కేజీ నుంచి పీజీ వరకు విద్యను ఎట్లా బలోపేతం చేయాలి కొత్త సంస్కరణలు ఎట్లా తీసుకురావాలి ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఎలాంటి కరికులం పాటిస్తున్నారు దాన్ని ఎట్లా చేయాలి అంతా కూడా అనేక చర్చలు జరిపించ జరిగినాయి అదేవిధంగా యూనియన్లతో కూడా మేము మీటింగ్లు పెట్టుకుంటాం జరుగుతుంది గత ప్రభుత్వం లాగా ఏకపక్ష నిర్ణయాలు నేను తీసుకొట్టుకోలేదు అందరితో చర్చిస్తున్నాం ఉపాధ్యాయులతో మాడుతున్నాం తల్లిదండ్రులతో మాడుతున్నాం విద్యార్థులతో మాడుతున్నాం వాళ్ళకి ఏం కావాలో తెలుసుకున్న తర్వాత నేను నిర్ణయాలు తీసుకుంటాం జరుగుతున్నాను గత ఆరు నెలలుగా మీరు కూడా చూశారు నేను ఇక్కడ ఫీల్డ్కి వెళ్తే కూడా సర్ప్రైజ్ విజిట్స్గా ప్రభుత్వ పాఠశాలలు కానీ లేదా లైబ్రరీలు కానీ వెళ్తం జరుగుతుంది అక్కడ విద్యార్థులు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి ఉపాధ్యాయులు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి ఏం చేస్తే బాగుంటుందని దానిపైన కూడా కలిసి కట్టుగా మేము చర్చ దాంట్లో భాగంగా ఆంధ్ర మోడల్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ తీసుకురావాలని నిర్ణయం తీసుకున్నాం ఆ మోడల్ అంతా ఇప్పుడు రెడీ అయింది త్వరలోనే ప్రజల ముందర కూడా పెడతాం టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ దగ్గర నుంచి హైయర్ ఎడ్యుకేషన్ కమిషనరేట్ పాత్ర ఏంటి యాప్సీ కరీకులం ఎలా బలోపేతం చేయాలి హైయర్ ఎడ్యుకేషన్ కరీకులం ఎలా బలోపేతం చేయాలి కూడా సుదీర్ఘంగా చర్చించి ఈయనే అమలు చేసే భాష మేము తీసుకుంటాం నేను ఒకటే చెప్పదలుచుకున్నా ప్రైవేట్ రంగంతో డీటుగా ప్రభుత్వ పాఠశాలని జూనియర్ కళాశాలని తీర్చిదిద్దే బాధ్యత మాది నేను స్పీచ్లో కూడా చెప్పా జనరల్గా ఏప్రిల్ మాసంలో యాడ్స్ పెద్ద ఎత్తున వస్తాయి ఎవరికి ఫస్ట్ ర్యాంక్ సెకండ్ ర్యాంక్ థర్డ్ ర్యాంక్స్ వచ్చాయనేది వస్తాయి అట్లా వచ్చే ఎందుకంటే ఇప్పుడు టైం సమయం మాకు తప్పు ఉంది ఆటోమేటిక్గా రిజల్ట్స్ ఇంప్రూవ్ అవుతాయని నేను భావిస్తాను అంతేకాకుండా వచ్చే సంవత్సరం నుంచి వాళ్ళతో డీట్గా పనిచేసి ప్రభుత్వ జూనియర్ కళాశాలను బలోపేతం చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంది ఇప్పుడు మీకు ఏమైనా ప్రశ్న ఉంటే దానికి సమాధానం అదే వచ్చే సంవత్సరం నుంచి పాఠశాలలు ప్రారంభించే ఉందం తల్లికి అనే కార్యక్రమం అమలు చేస్తాం పాఠశాలలు ప్రారంభమయ్యే లోపల తప్పనిసరిగా తల్లికి వందనం అనే డబ్బులు మేము తల్లికి అందజేస్తాం ప్రజల్లో ఇప్పుడు గత ప్రభుత్వంలోగా ప్రజల వ్యతిరేక ప్రభుత్వం మాది కాదు ప్రజలతో ఎప్పుడు ఉంటున్నాం ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నాం ప్రజల సమస్యలు మేము పరిష్కరిస్తున్నాం మీరు చూస్తే ప్రజా దర్బార్ నేను పెట్టుకుంటున్నా శాసనసభ్యులు మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్ కూడా అనేక కార్యక్రమాలు వాళ్ళు కూడా పెట్టుకుంటారు ప్రజల్లోకి వెళ్తున్నారు సమస్యలు తీసుకుంటున్నారు మనందరం అర్థం చేసుకోవాలి ఏంటంటే రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో గత ప్రభుత్వం చేసిన అప్పుల వల్ల ఈరోజు వడ్డీ విపరీతంగా పెరిగింది దాదాపు నాలుగు వేల కోట్ల నెలకి డెఫిసిట్లో మన ప్రభుత్వం నడుస్తుంది సో ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకోవాలనే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం మీరు చూస్తే భారతదేశంలో ఎక్కడ లేని విధంగా పెన్షన్ నాలుగు వేల రూపాయలు అందజేస్తున్నాం వికలాంగులకు ఆరు వేల రూపాయలు అందజేస్తున్నాం భారతదేశంలో ఏ రాష్ట్రం చేయట్ అన్న క్యాంటీన్ లూజేసినా అన్న క్యాంటీన్ కరిసి మళ్ళీ మేము ప్రారంభించాం ఉచిత గ్యాస్ పథకం కూడా మూడు గ్యాస్ సిలిండర్లు ఏదైతే హామీ అది కూడా అమలు చేస్తాం అట్లా ఇచ్చిన ప్రతి హామీ ఒక పద్ధతి ప్రకారం మేము గౌరవ పులివెందల ఎమ్మెల్యే గారు ప్రజల్లోకి వస్తారు అప్పు ఏం లేదు రావచ్చు అంటే ఐదు సంవత్సరాలు ఎవరు కంపడలేదు ఇప్పుడు వచ్చి తిరుగుతారు ఆల్రెడీ అయిపోయావుడు చేసాము మిక్తే కూడా చేస్తున్నాం నాకు ఎలాంటి సందేహం లేదు ఇవ్వని హామీలు కూడా నిలబెట్టుకుంటున్నాం కదా మధ్యాహ్న భోజనం ఇస్తామని మేము చెప్పలేదు ఆయన నిలబెట్టుకుంటున్నాం కదా ఇవ్వని హామీలు కూడా ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్తున్నాం ఆయన ఇప్పుడు వస్తే మంచిదేలేండి ఎందుకంటే రోడ్లన్నీ కూడా నీట్గా చేసాము ఆయన హెలికాప్టర్లో కాకుండా రోడ్ మార్గంలో ఎక్కడికైనా వెళ్ళచ్చు ఇప్పుడు రోడ్లు చాలా ఇంప్రూవ్ అయినాయి ఇంకా చేయాల్సి ఉంది అంటే నూరికి నూరు శాతం అన్ని రోడ్లు బాగున్నాయని నేను అన్ను ఇంకా ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది ఎస్పెషల్లీ ఉభయ గోదావరి జిల్లాలో సీసీ రోడ్లు వేయాల్సిన అవసరం అది కూడా పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్తాం మేము చేసిన మంచి కార్యక్రమాలు ఆయన చూస్తారని ఆశిస్తాం అంతేనా ఓకే సాక్షి రాలా టీవీ నేను ఉన్నాను కదా ఎవరు టీవీ నేను ఎక్కడ ఉందా నో క్వశ్చన్సా అట్లా చేయకూడదు అట్లా <laughs> okay, ma'am. Thank you, madam.